ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవుడు నమ్మదగినవాడని దేవుని వాక్యం చెప్తుంది. నమ్మదగినవాడు అని ఎవరిని అంటారు? ఏదైనా పని చెప్పి దానిని చేసేవారినే నమ్మదగిన వారు అంటారు. దేవుడు తాను చెప్పింది అనేక సందర్భాలలో జరిగించాడు. కాబట్టి దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుడు అనేక మంది భక్తుల జీవితంలో చెప్పింది చెప్పినట్లు చేశాడు. కాబట్టి ఆయన నమ్మదగినవాడు. దేవుడు చెప్పాడు మోషేకు, నేను నీకు తోడై ఉన్నానని. మరి అలాగుననే దేవుడు మోషేకు తోడై ఉన్నాడు. మీరు ఎర్ర సముద్రం ఎదుట నిలువుడి, అప్పుడు నా కార్యములు మీరు చూస్తారని దేవుడు చెప్పాడు. అలాగుననే అద్భుతములు జరిగించాడు. అబ్రహాముకు దేవుడు చెప్పాడు, ఇస్సాకును నేను బిడ్డను ఇవ్వబోతున్నానని. అలాగుననే దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు నమ్మదగినవాడు, చెప్పింది జరిగించే దేవుడు. దావీదుకు చెప్పాడు దేవుడు, నీ కడుపున పుట్టిన బిడ్డతో మరి నేను మందిరాన్ని కట్టిస్తానని చెప్పాడు. సొలొమోను ద్వారా దేవుడు దేవాలయాన్ని నిర్మించినట్లుగా మనం చూస్తాం. అలాగే అనేక సందర్భాలలో వర్షమును కురిపించాడు, వర్షమును ఆపుచేశాడు. విజయమును ఇస్తా అన్నప్పుడు ఇచ్చాడు, విజయము ఇవ్వనన్నప్పుడు ఇవ్వలేదు. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడని దేవుని వాక్యం చెప్తుంది. అదేవిధంగా కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టెదరు అని దేవుడు చెప్పాడు. అది కొత్త నిబంధనలో నెరవేరబడింది. మీ పాపముల కొరకు మరి ని చిందింపబడుతున్న దేవుని నిబంధన రక్తము అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు అనేకుల కొరకు మరి ఆయన రక్తాన్ని చిందించి మరి తన ప్రాణమును అప్పగించినట్లు చూస్తాం. కాబట్టి దేవుడు నమ్మదగినవాడు, చెప్పేది జరిగించే దేవుడు మన దేవుడు. నీ జీవితము ఆయన చేతిలో ఉన్నది. నీ జీవితంలో తర్వాత ఏం జరగబోతుందో అది దేవుడు నెరవేర్చే దేవుడు, చెప్పే దేవుడు, దానిని జరిగించే దేవుడు. ఇంకొక మాటను మనం చూసినప్పుడు ఆయన స్థిరపరిచే దేవుడు. కొంతమందికి విశ్వాసంలో, దేవుని భక్తిలో స్థిరత్వము ఉండదు. కొంచెం దేవునిలో ఉంటే కొంచెం లోకంలో ఉంటారు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, స్థిరపరచి. దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు.
ఖచ్చితంగా ఒక చోట నాటే దేవుడు. నువ్వు ఫలించాలంటే ఒకసారి ఒక చోట నాటబడి ఇంకో చోట నాటబడి ఇంకో చోట నాటబడితే ఆ చెట్టు చచ్చిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చెట్టుని ఒకసారి నాటిన తర్వాత మరలా కొంచెం పెద్దగా అయినప్పుడు ఇంకొక చోట నాటుతారు, అక్కడే అది స్థిరంగా ఎదిగి పండ్లు ఫలిస్తుంది. కాబట్టి మీరు ఆ చెట్టుని తీసుకువెళ్ళి రాళ్ళల్లో పడేసిన, మరి ఆ చెట్టుని తీసుకువెళ్ళి ఇసుకలో పెట్టినా లేదా సారం లేని చోట పెట్టినా అది ఫలించదు. కాబట్టి ఆ చెట్టు చనిపోతుంది. కాబట్టి దేవుడు స్థిరంగా ఫలించే చోట ఉంచి మనలను స్థిరపరచుతాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు స్థిరపరిచే దేవుడు. ఎలాగూ నువ్వు స్థిరంగా ఉండగలవు? ఒక వ్యక్తి నిలబడాలంటే ఆ వ్యక్తికి బలం కావాలి. ఆ బలం కావాలంటే ఆహారం కావాలి, నీళ్లు కావాలి. కాబట్టి ఆహారము, వాక్యము, పరిశుద్ధాత్మ, నీరు. కాబట్టి ఈ రెండు దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని నిలబెడతాడు, స్థిరపరుస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. దుష్టత్వము నుండి కాపాడును. దుష్టత్వము మనలోనికి రాకుండా, దుష్టక్రియలు మనం చేయకుండా దేవుడు మనల్ని కాపాడుతాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. దుష్టుడు అంటే అపవాది. దుష్టుడి నుండి ఆలోచనలు వస్తాయి. ఆ దుష్టుడు ఆలోచనలు మన హృదయంలో విత్తుతాడు. కాబట్టి మన హృదయము ఆ యొక్క ఆలోచనను యాక్సెప్ట్ చేసుకుని దుష్టత్వాన్ని జరిగిస్తారు. దేవుని వాక్యం ఏం చేస్తుందంటే ఆ దుష్టత్వము జరగకుండా హృదయమును మరి చీల్చే వాక్యము దేవుని వాక్యము. నీ హృదయమును శుద్ధి కలుగజేసేది, నీ హృదయాన్ని కడిగేది దేవుని వాక్యము. రెండంచుల ఖడ్గము, అది హృదయంలోనికి వెళ్ళి మన శరీర ప్రాణాత్మలను బాగు చేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు నమ్మదగిన దేవుడు, స్థిరపరిచే దేవుడు, దుష్టత్వము నుండి కాపాడే దేవుడు. దుష్టక్రియలు మనం చేయకుండా లేదా కొన్ని అపవాది క్రియలు మన జీవితంలో జరగకుండా దేవుడు మనల్ని భద్రపరుస్తాడని ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మాకు ఇక శ్రమలే రావా అంటే మానవ జీవితంలో ఉన్న మనకు శ్రమలు వస్తాయి, వస్తాయి వెళ్తాయి. కానీ మనము స్థిరముగా ఉంటాము. చూడండి, గాలి వస్తుంది వెళ్తుంది, వస్తుంది వెళ్తుంది, నీటు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అది దాని గుణము. కాలం కూడా దాని గుణము.
కొన్ని కష్టాలు వస్తాయి, వెళ్తాయి, కానీ మనము స్థిరముగా నిలబడతాం. ఎందుకంటే మనలను స్థిరపరచువాడు దేవుడు. కాబట్టి కొన్ని శోధనలు వచ్చినా, కొన్ని కష్టాలు వచ్చినా మనము స్థిరముగా ఉంటామని దేవుని వాక్యము తెలియజేస్తుంది. చూడండి, దావీదును చూసినా, దానియేలును చూసినా, యోసేపును చూసినా వారు ఎక్కడ కూడా మరి చనిపోయినట్లు, నశించిపోయినట్లు, పాడైపోయినట్లు లేదు కదా. కొన్ని సందర్భాల్లో వారు కూడా కష్టాలు అనుభవించారు. దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఆమెన్.